అంతకుముందు ఎప్పుడు మొత్తం ఇక్కడ ఎంతమంది ఎన్ని ఎకరాలు? సత్య కార్పొరేటర్. దీని ఓనర్ ఎవరు? పట్టు పట్టు. ఆడబిడ్డ ఉందా? నువ్వే వెలిగించుకుంటావు? మీ ఆడబిడ్డ, ఆడబిడ్డవే ఇంటి ఓనర్ కాదు, మీకు లైటర్ ఉంటుందారా? ఏం పని చేస్తున్నావు నువ్వు? అంటే పట్టు. ఇట్రా కొంచెం పక్కన కొబ్బరికాయ కొట్టుకో దేవుడు. చాలు, ఎక్కువ తలకట ఉందా నా దగ్గర కాయిన్ ఇమ్మన్నా ఉండదు. కలెక్టర్ గారు, నో. అటు తిరగండి. కుటుంబ సభ్యులు రండి రా. ఇద్దరైనా ఒకటే వచ్చిండే కొడుకు, ఇద్దరు వచ్చారు. పిల్లగాళ్ళు. అటు చూడండి, పెద్ద నువ్వు ఇటు చెప్తా, ఇద్దరు మీరిద్దరు కలిసి ఉండండి. కమిషనర్ గారు ఇటురా.
రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ మున్సిపల్ కమిషనర్ గారు స్వాగతం సుస్వాగతం. కార్పొరేటర్ 59వ వార్డు సతీష్ గారు.
మాట్లాడరా. కలెక్టర్ గారు.
కొత్తగా డెవలపింగ్ ఏరియా అందుకే కాబట్టి కేఎంసీ నుంచి
సభకు నమస్కారం. గౌరవ
ఇప్పల నాగమణి, నాగమణి ఎవరమ్మా? ఇప్పల నాగమణి, ఇప్పల నాగమణి, కాంగూరు విజయలక్ష్మి, ఎల్ఏ మహేశ్వర్, మహేశ్వర్ ముందుకు రా. ఎల్ఏ మహేశ్వర్, మహేశ్వర్ అండి. షేక్
విమల ఎవరమ్మా?
విమల.
అవునా? ఎవరు అది మేడం గారా?
అన్నయ్య, నా బాబు.
అవునా? చిన్న చిన్నవి ఇంకేమైనా ఉంటే ఇంకా కూడా పగిలిన అద్దాలు ఏమైనా ఉన్నాయా?
బాగుంది. ఏమీ లేవు సార్ ప్రెసెంట్.
మీరే వర్షం ఏమైనా కనిపించిందమ్మా? చూడండి, భారీ వర్షాలు పడ్డాయి కదా పోయినసారి. నమస్తే అండి, బాగున్నారా? చిన్న చిన్నవి ఉన్నా కానీ మా ఇంజనీర్లు చేయిస్తారు, అన్నీ చేయిస్తారు.
జర బాగున్నారా?
అన్న కొంచెం ఇటు జరగండి అన్న.
ఆర్టీఓ గారు ఉంటారు, అవసరం ఉన్న వాళ్ళు కూడా రండి.
మళ్ళీ ఆడబెట్టమని.
అది కత్తెర నీ దగ్గర ఉంచు, నీ దగ్గరే ఉంచు, ఇది ఇక్కడ పెట్టేసుకో.
కత్తిరి ఇక్కడే ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎవరు మీ మీద వద్దే. ఎలా ఉన్నావు? నా ఆడబిడ్డ రావే. నువ్వేమైతు? నాకు వద్దు, నేను స్వీట్ బంద్ చేసిందా. ఇగో ఇటు చూడు, ఇట్లా కలెక్టర్ గారి నోట్లో పెట్టు. నువ్వు కలెక్టర్ గారి నోట్లో పెట్టు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి గిఫ్ట్ ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరం క్రితం మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో మార్పు కావాలి అని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఆనాటి 10 సంవత్సరాల్లో జరిగిన అనేక అవకతవకలు, ఇబ్బందుల్ని సరిచేయటానికి ఈ సంవత్సరం కాలం పట్టింది. అన్న మాట ప్రకారం ఏదైతే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఉన్నారో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదోళ్ల ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఏవైతే పేదవాళ్ళు ఇప్పుడు కొద్ది మందికి ఇచ్చాం, సుమారు 80 మందో, 84, 85 మందికో, ఇంకా వేలాది మందికి నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోనే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో పేదోడి కల బొమ్మలు చూడటం వరకే సరిపోయింది. ఈ బొమ్మ లాంటి ఇల్లు వస్తుందని చెప్పిన మాటలు నమ్మటం వరకే సరిపోయింది. నిజంగా పేదవాడి కల కలలాగానే మిగిలిపోయింది. ఆ గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో పేదవాడి కల ఏదైతే మిగిలిపోయిందో, ఆ మిగిలిపోయిన పేదవాడి కలను నెరవేర్చడానికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ దీవెనలతో ఈనాడు మేమందరం పనిచేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కేబినెట్ సహచర మంత్రులం అందరం అనేక వేదికల మీద చెప్పాం. నిన్న మన కలెక్టర్ గారితో పాటు రాష్ట్రంలో ఉండే 33 మంది కలెక్టర్లను కూడా పిలిచి ఈ ప్రభుత్వం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ ప్రభుత్వం పేదవాడికి ఏమి చేస్తున్నదో చాలా స్పష్టంగా చెప్పాం. నాలుగు విషయాలు రేపు 26వ తారీఖు నుంచి పేదవాడి మనసుల్లో ఏవైతే నాలుగు కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చాలని నిర్ణయించుకోవడం జరిగింది. 26వ తారీఖు అంటే ఇవాళ 11వ తారీఖు, ఇంకా 15 రోజుల్లో, ఇంకా 26వ తారీఖు అంటే ఎంతో దూరం లేదు. 15 రోజుల్లో పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉండే నాలుగు అద్భుతమైన కార్యక్రమాలని ఆనాడు మీ ఇంటి దగ్గరకు రాబోతున్నాయి. అందుట్లో మొదటిది, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులు కావాలని, రేషన్ కార్డులని శాశ్వతంగా పరిష్కరించాలని, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇయ్యాలని ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. 26వ తారీఖు నుంచి మీకు అది రేషన్ కార్డులు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు, సీనన్న, భూమి ఉన్న వాళ్ళకైతే నువ్వు రైతు బంధువు, రైతు భరోసా ఇస్తున్నావు, మరి భూమి లేని మేము నిరుపేదలం, కూలీలము, మాకేమిస్తున్నారు అని అన్నారు. మన ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే భూమి లేరో భూమి లేని కుటుంబానికి ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అన్న ప్రకారం రేపు 26వ తారీఖు నుంచి రెండు విడతలుగా 6,000 ఒకసారి, 6,000 ఒకసారి భూమి లేని నిరుపేద కుటుంబానికి ఈ ప్రభుత్వం ఇవ్వటానికి శ్రీకారం చుట్టింది. ఇక మూడోది ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, ఇందాక మా పెద్దమ్మ ఆవేదనలో నిజముంది. ఇంకా ఇక్కడ కొంతమంది నా ఆడబిడ్డలు ఇల్లు రాని వాళ్ళు కూడా ఉన్నారు, అర్హులైన వాళ్లే వాళ్ళు. తప్పకుండా ఇంటి శాఖ మంత్రిని నేనే కాబట్టి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అది ఎంతో కాలం లేదు, ఎంతో కాలం లేదు. మీరెవరూ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా రెచ్చగొట్టి మిమ్మల్ని పంపించినా వాళ్ళ మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఆ శాఖ మంత్రిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను. నిన్న కలెక్టర్ల మీటింగ్ లో చెప్పాం, గత ప్రభుత్వంలో ఏవైతే ఇల్లు కట్టి వదిలేశారో, గత ప్రభుత్వంలో ఏవైతే కిటికీల దాకా గోడలు కట్టి వదిలేశారో అటువంటి ఇళ్ళన్నిటినీ పూర్తి చేయడంతో పాటు ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా 3,500 ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పటికే లబ్ధిదారుల విషయంలో సుమారు 90% ఎవరెవరు అనేది నిర్ణయించడం జరిగింది. రేపు గ్రామ కమిటీలు పెడతారు. గ్రామ కమిటీల్లో అర్హులైన వాళ్ళని నేను కలెక్టర్ గారు కాదు నిర్ణయించేది, గ్రామంలో ఉండే పెద్దలు మీరే నిర్ణయిస్తారు. నిర్ణయించి
ప్రత్యేకంగా ఈరోజు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న లబ్ధిదారులు, ఇల్లు పొందే వాళ్ళందరికీ నమస్కారం. అమ్మ, ఒక కార్యక్రమం ప్రభుత్వం పెట్టుకున్నప్పుడు చాలా వరకు దాని వెనకాల ఉన్న శ్రమ మీకు తెలియదు, మీరు చూడరు. గవర్నర్ మంత్రి గారు దాదాపు 4 నెలల నుంచి ఇల్లు ఏ సందర్భంలో కట్టుకున్నా కానీ మా పేదలకు అందాలి, అది కూడా జాగా లేని వాళ్ళకి ఖచ్చితంగా మనం సంక్రాంతి ముందు ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. పగలు రాత్రి అధికారులతో మాట్లాడి పనులు చేయించి ఈరోజు మీకు ఇల్లు అప్పగిస్తున్నారు. నిరంతరమైన శ్రమ ఉంటుందమ్మా. బ్యాలెన్స్ వర్క్లు ఉండే, పనులు ఉండే, చిన్న చిన్న పనులు అన్నీ కూడా మంత్రి గారు స్వయంగా గమనించి రోడ్డు కూడా మీకు శాంక్షన్ చేస్తున్నారు. చాలా వరకు మేజర్గా మీరు రిక్వెస్ట్ చేసింది అది 2 కోట్లతో మంత్రి గారు రోడ్డు కూడా శాంక్షన్ చేసుకున్నారు. అంగన్వాడీ కూడా తక్షణమే మీరు చెప్పంగానే అంగన్వాడీ కూడా 20వ తారీఖులో ఇక్కడ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇటువంటి ప్రతి వసతి మీరు అడిగిందంతా అక్కడ అందించేలాగా మంత్రి గారు వెంటబడి అధికారులతో ఆదేశాలు ఇస్తూ చేయిస్తున్నారు. చిన్న చిన్న పనులు కూడా మీరు మిగిలిన్నవి కూడా దృష్టికి తీసుకుని వచ్చారమ్మా. మెప్మా వరకు మీకు సంఘాలకి రావాల్సిన యూనిట్లు కూడా శాంక్షన్ చేయాలని మంత్రి గారు ఆదేశం ఇచ్చారు. వివిధ చోట్ల మీరు ఉన్నప్పుడు మీకు యూనిట్లు ఉన్నాయి, కానీ ఇక్కడ మీరు యూనిట్లు పెట్టుకోలేదని కూడా మంత్రి గారు చెప్పారు. మొన్న క్యాంప్ కూడా పెట్టుకున్నారు మీరందరూ. మెప్మా ద్వారా కూడా యూనిట్లు కూడా తొందరలో మీకు ఇక్కడ ఉపాధి కల్పించుతూ శాంక్షన్ చేపిస్తున్నారు.